Welcome to B6 News. నేను సుమలత. ఔటర్ రింగ్ రోడ్డుపై వాహనదారుల భద్రతపై ఐ ఆర్ బి సంస్థ ప్రత్యేక దృష్టి. మేడ్చల్ జిల్లా వాహనదారుల భద్రత లక్ష్యంగా ఔటర్ రింగ్ రోడ్డుపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరిస్తూ ఐ ఆర్ బి సంస్థ వారు ఘట్కేసర్ టోల్ ప్లాజా వద్ద ఏర్పాటు చేశారు. రోడ్డు సేఫ్టీ కార్యక్రమంలో అతిథిగా ఘట్కేసర్ ట్రాఫిక్ సిఐ కృష్ణంరాజు పాల్గొన్నారు. మానవ తప్పిదాల వల్లే ఎక్కువ శాతం ప్రమాదాలు సంభవిస్తున్నాయని, ప్రతి 3 నిమిషాలకు ఒకరు రోడ్డు ప్రమాదంలో చనిపోతున్నారని ట్రాఫిక్ పోలీసులు అన్నారు. ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్డు టోల్ మేనేజర్ రతన్ సింగ్, ORR అధికారులు పాల్గొని సిబ్బందికి పలు సూచనలు సలహాలు చేశారు. ఔటర్పై పాటించవలసిన జాగ్రత్తలపై ప్రతి నెల రెండుసార్లు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు టోల్ మేనేజర్ రతన్ సింగ్ తెలిపారు. ఔటర్పై వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా డయల్లో 14449తో సమస్యలను అధిగమించామని, వాహనదారుల ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరారు. వాహనదారులు అతివేగం, జాగ్రత్తగా మద్యపానం సేవించడం వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని అన్నారు. మద్యపానం సేవించి వాహనం నడిపితే వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు హెడ్ corner Gireeshwar, Sudheer Kumar, Akhil Singh, Ramesh Babu, Anil John, Ratan Pratap Singh, Manohar Patel తదితరులు పాల్గొన్నారు.
ORR map, most of the people, they don't have the knowledge of it at a wrong place, and they tend to come in a reverse direction. So which is a great concern, and I will always try to help individuals affected by accident on the road and continually contribute to the development of a clean, healthy and safe culture. Jai Hind. Thank you.
తాగి బండి నడపకుండా ఉండాలి. ఇవన్నీ కూడా కుటుంబం మూలం కాబట్టి సమాజానికి కుటుంబంలో ఇవన్నీ ఎడ్యుకేట్ అయిపోతే పిల్లలు ఖచ్చితంగా సమాజంలో ఎటువంటి యాక్సిడెంట్స్ కావు. సమాజం మొత్తం కూడా ట్రాఫిక్ రూల్స్ మీద ఎడ్యుకేట్ అయి ఉంటుంది. ఇన్సిడెంట్స్ అనేవి తగ్గుతవి. ఒక ప్రాణాన్ని మించింది ఇంకోటి ఏది లేదు మనిషి జీవితంలో కానీ ఇంకెక్కడైనా కానీ. ప్రాణమును మించిన విలువైనది వస్తువు కానీ ఇంకొక ఐటెం కానీ ఏది లేదు. కాబట్టి అలాంటి ప్రాణాన్ని కాపాడటంలో ఉన్న గొప్పతనము, అలాంటి ప్రాణమును కాపాడినప్పుడు వచ్చే సాటిస్ఫాక్షను, ఆ సంతృప్తి ఎంతో గొప్పగా ఉంటుంది, దాన్ని మించింది ఏది లేదు. కాబట్టి అందరం కూడా ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ మీద అవేర్ అయ్యి ఇన్సిడెంట్ కాకుండా, యాక్సిడెంట్స్ కాకుండా ఉండి ప్రజలందరూ సేఫ్గా గమ్యస్థానాలను ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఎన్ని ప్రొఫెషనల్లో ఉద్యోగం చేసినా కూడా అందరూ కూడా డ్రైవింగ్ లేకుంటే ఎమర్జెన్సీ సర్వీస్ ఇంకో దానికి అవసరాల నిమిత్తం బయటికి వెళ్ళాలన్నా అందరూ కూడా డ్రైవింగ్ చేయాలి. కాబట్టి ఈ డ్రైవర్స్ అందరూ కూడా అవేర్నెస్ అయ్యి ఉండి అందరూ కూడా ఎడ్యుకేట్ అయ్యి ట్రాఫిక్ రూల్స్ పాటించినప్పుడు సమాజంలో ఇంతమంది ప్రాణాలను కాపాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థకు, అంటే యువత చనిపోతుంది, ఈ యువతను కాపాడుకుంటే మనము దేశ ఆర్థిక వ్యవస్థకు గొప్పగా సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనందరం కూడా ఈ రోజు నుంచి విధిగా ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ఈ యొక్క ఓఆర్ఆర్ ఐఆర్బికి మరియు మీ యొక్క పాత్రికేయులకు, పాత్రికా మిత్రులకు, ఇక్కడికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి విధిగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్, ఇంకోటి, డ్రంక్ అండ్ డ్రైవ్ విషయాల్లో కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇట్లాంటి జరుగుతుందని తెలిసింది. దానిపై మీ
అనేది రెగ్యులర్గా ఈరోజు ఓఆర్ఆర్ ఆర్గనైజేషన్స్ ఐఆర్బి ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్ సేఫ్టీ మంత్ గురించి చక్కటి ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. ఇలాంటి ప్రోగ్రాం జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే పబ్లిక్ అందరినీ కూడా ఎడ్యుకేట్, డ్రైవర్స్ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం అనేది చాలా ముఖ్యాంశము. ప్రతిరోజు మనం చూస్తుంటే న్యూస్ పేపర్స్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతిరోజు మనం చూస్తే టీవీ పెట్టగానే లేదా ఉదయం పేపర్ రాగానే ఫలానా దగ్గర యాక్సిడెంట్, కొన్ని ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరుగుతుంది. లేదా మెయిన్ యాక్సిడెంట్ తీసుకుంటే కొన్ని 10 మంది, 5 మంది అట్లా చనిపోవటము, ఎంతోమంది క్షతగాత్రులు కావడం జరుగుతుంది. ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి ఆధారపడిన ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది, వీధిన పడిపోతుంది. అలాంటి ఎన్నో కుటుంబాలు ప్రతిరోజు కూడా ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నాయి. అంటే ఒక కుటుంబంలో ఎక్కువగా యాక్సిడెంట్ వల్ల చనిపోయేది కూడా యువకులు ఎక్కువగా చనిపోతున్నారు. అంటే కుటుంబం మొత్తం కూడా యువకుల మీద ఆధారపడి ఉంటుంది. ఒక యువకుడు లేదా ఇంటికి పెద్ద మనిషి చనిపోవటం వల్ల ఆ కుటుంబం మొత్తం కూడా ఇబ్బందికి, ఆర్థికంగా అనేక రకాలైన ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. అంటే ప్రతిరోజు కూడా మనం ఈ విధంగా ఆలోచిస్తే కొన్ని కుటుంబాలు మొత్తం కూడా ప్రతిరోజు ఎటువంటి ఆధారం లేకుండా రోడ్డు మీద పడిపోవడం జరుగుతుంది. అని మనం ఒక్క సంవత్సరంలో చూసుకుంటే సుమారుగా 1,40,000 వరకు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది యాక్సిడెంట్ వల్ల. ఇంతమంది కుటుంబాలు యొక్క ఎటువంటి ఆధారం లేకుండా ఎన్నో రకాలైన ఇబ్బందులకు గురవుతున్నాయి. ఇది మేజర్గా యాక్సిడెంట్ అనేది మానవ తప్పిదం వల్లనే జరుగుతుంది. జరిగే 100 యాక్సిడెంట్లో 99 యాక్సిడెంట్లు కూడా మానవ తప్పిదం వల్లనే జరుగుతున్నవి. 1% మాత్రమే మెకానికల్ డిఫెక్ట్స్ కానీ ఇంకా అనేక కొన్ని రకాలైన కారణాల వల్ల, అంటే మెకానికల్ డిఫెక్ట్స్ అంటే బ్రేక్ ఫెయిల్ కావటం కానీ లేదా టైర్ బరస్ట్ అవటం కానీ ఇంకా కొన్ని రకాల కారణాల వల్ల జరుగుతున్నాయి. 99% జరిగే ఈ ప్రమాదాలను మనము ట్రాఫిక్ రూల్స్ను ఫాలో అయ్యి ఎడ్యుకేట్ మనం తెలుసుకొని ఫాలో అవుతే నిర్మూలించడం జరుగుతుంది, తగ్గించడం జరుగుతుంది 99% యాక్సిడెంట్లను. ఇవన్నీ కూడా మానవ తప్పిదం వల్లనే జరుగుతున్నవి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే హెల్మెట్ పెట్టకపోవటము, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవటము, rash driving, negligence driving, opposite driving, drunk and driving, cell phone driving, triple riding, ఇలాంటివి అన్నీ తెలిసినవే. మనం ఇవి చేయకూడదు. మనం ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడదని మనకు తెలుసు, కానీ మనం ఆటోమేటిక్గా క్యాజువల్గా సెల్ ఫోన్ మాట్లాడేస్తాం. సెల్ ఫోన్ మాట్లాడటం కానీ, లేదా తాగి డ్రైవింగ్ చేయటం వల్ల కానీ, ట్రిపుల్ రైడింగ్ చేయటం వల్ల కానీ డ్రైవర్కి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది. ట్రిపుల్ రైడింగ్ చేసినప్పుడు సెల్ ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా ఏకాగ్రత ఉండదు డ్రైవింగ్ మీద. ఆ విధమైన సందర్భాల్లో యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సేఫ్ డిస్టెన్స్ పాటించకపోవడము, ఒక వెహికల్కి మరొక వెహికల్కి మధ్య మినిమం ఇంత డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి మనం యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే. ముందు ఉన్న వెహికల్ను మన వెహికల్ తగలకుండా ఏదైనా అనుకోని యాక్సిడెంటల్ సమయాల్లో కానీ ఇంకా అనేక రకాలైన పరిస్థితులలో యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే ఒక మినిమం డిస్టెన్స్ ఉంటుంది, దాన్ని మెయింటైన్ చేయడము, ఇవన్నీ చేయకపోవడం వల్ల యాక్సిడెంట్స్ అవుతున్నవి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ విధిగా ఫాలో అవ్వాలి. మనతో పాటు మనం నేర్చుకొని, ఇప్పుడు మన ఇంతకుముందు మన జోసెఫ్ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు సమాజానికి ఒక వెన్నెముక కుటుంబము, కుటుంబం నుంచే సమాజం అనేది ఏర్పడుతుంది, కుటుంబం నుంచే గ్రామము, గ్రామం నుంచి మండలము, జిల్లా, ఇట్లా రాష్ట్రము, దేశం ఏర్పడుతుంది. కాబట్టి అన్నిటికీ కూడా మూలము కుటుంబం. కాబట్టి కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు, పెద్దలు పిల్లల్ని ఎప్పుడైతే ఎడ్యుకేట్ చేస్తారో అప్పుడు అన్ని యాక్సిడెంట్స్ 100% నిర్మూలించబడతాయి, తగ్గించబడతాయి. పిల్లల్ని మనం మన కుటుంబంలో మన పిల్లల్ని మనము ఎడ్యుకేట్ చేయాలి. అంటే ఎప్పుడు ఎడ్యుకేట్ అవుతారు పిల్లలు? మనము రూల్స్ ఫాలో అవుతూనే మన పిల్లలు ఎడ్యుకేట్ అవుతారు. కానీ మనం హెల్మెట్ పెట్టుకోకుండా మన పిల్లలకి నువ్వు హెల్మెట్ పెట్టుకోవాలి. నీ పేరు? స్పీడ్ బెల్ట్ పెట్టుకోలేదు. ట్రాఫిక్ రూల్స్ ఓఆర్ఆర్ ఎక్కినప్పుడు ఏం పాటించాలి, ఓఆర్ఆర్ మీద ఏం చేయాలి, రోడ్స్ ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఓఆర్ఆర్ లేకపోతే లైట్ మేనేజ్మెంట్ కానీ, స్పీడ్ మేనేజ్మెంట్ కానీ, ఇంకా అనేక రకాలైన ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఫాలో అవ్వాలి.